బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమలలో ఒక్కసారిగా భక్తుల రద్దీ పెరిగింది. తెలుగు రాష్ట్రాలతో పాటుగా మిగిలిన ప్రాంతాల్లో విద్యా సంస్థలకు సెలవులు రావడంతో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఈ క్రమంలో అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. అక్కడ వాహనాల రద్దీ అధికంగా ఉంది. చెక్ పాయింట్ నుంచి గరుడ సర్కిల్ వరకు వాహనాలు గంటలు తరబడి నిలిచిపోయాయి. భక్తులు ఓపికతో దర్శనం కోసం వేచి చూస్తున్నారు. ఇక సర్వదర్శనం టోకెన్ల కోసం Srinivasam, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ల వద్ద భక్తులు బారుతీరారు. భూదేవి కాంప్లెక్స్ వద్ద టోకెన్ల కోసం భక్తుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈ తోపులాటలో ఓ మహిళా భక్తురాలు కింద పడిపోయింది. ఆమెకు స్వల్పంగా గాయాలయ్యాయి. ఇక తిరుమలలో ప్రస్తుతం పరిస్థితులను మా కరస్పాండెంట్ సెల్వం లైవ్ లో అందిస్తారు. గుడ్ ఆఫ్టర్నూన్ సెల్వం, చెప్పండి, అసలు తిరుమలలో రద్దీ ఎలా ఉంది?
అయితే ఏదైతే చూసుకుంటే గగన, తిరుపతికి కూడా ఈ క్రిస్మస్ సెలవులు, అదేవిధంగా వారాంతపు సెలవుల నేపథ్యంలో కూడా భక్తులు బారులు తీరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వచ్చేటువంటి భక్తులకు కూడా 24 గంటల సమయం పడుతుందని ఇటు అధికారులు కూడా వెల్లడిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసుకుంటే దీనికి సంబంధించి అనేక విధాలుగా కూడా టికెట్లు భక్తులకు జారీ చేస్తుంటుంటారు. ఏదైతే కూడా సర్వదర్శనం టోకన్ కావచ్చు, దివ్య దర్శనం, అదేవిధంగా 300 రూపాయల ప్రత్యేక దర్శనంతో పాటు సహస్ర దీపాలంకరణ లాంటి టికెట్లను కూడా టీటీడీ ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో తెస్తుంటుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఆన్లైన్ లో పొందినటువంటి భక్తులు మాత్రం ఏదైతే ఈ సర్వదర్శనం టోకన్లు ఉంటాయి దీన్ని పొంది కూడా స్వామివారిని నేరుగా వెళ్ళి దర్శించుకోవచ్చు అనే ఒక విధానాన్ని కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి టోకన్ లేని భక్తులు మాత్రం డైరెక్ట్ గా క్యూ లైన్ లోకి ఎంట్రీ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే మాత్రం ఈ సర్వదర్శనం టోకన్లు ఏదైతే ఉంటాయో వీటినంతా కూడా తిరుపతిలోని 3 ప్రాంతాల్లో కూడా టీటీడీ ఇస్తూ వస్తుంది. విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, Srinivasam కాంప్లెక్స్ లో కూడా రోజుకి ప్రతిరోజు చూసుకుంటే కూడా ఇటు సర్వదర్శనం టోకన్లకు సంబంధించి సోమ, మంగళ, బుధ, గురు వారాల్లోకి సంబంధించి 15,000 టికెట్లు, అదేవిధంగా శుక్ర, శని, ఆదివారాల్లో సంబంధించి చూసుకుంటే 20 నుండి 25,000 టికెట్లు కూడా టీటీడీ కేటాయిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఒక్కసారిగా కూడా భక్తులు భారీగా తిరుమలకు రావడంతో కూడా ఇటు సర్వదర్శనం టోకన్లు కావచ్చు, అదేవిధంగా అన్ని టోకన్లు కూడా పూర్తయినటువంటి పరిస్థితి. అయినప్పటికీ సంబంధించి ఇక్కడ భక్తులకి ఈ విషయం తెలియక అక్కడికి క్యూ లైన్ లో కూడా ఎంటర్ అయినటువంటి పరిస్థితి. దీని ద్వారా కూడా కొద్దిగా స్వల్ప తోపులాట కూడా చేసుకొని అక్కడ ఒక మహిళకు కూడా గాయాలైనటువంటి తెలిసి ఆ పరిస్థితి కూడా నెలకొంది. దీనికి సంబంధించి కూడా అధికారులు వెంటనే తక్షణం స్పందించి కూడా ఆ ప్రాంతానికి చేరుకొని ఈ సర్వదర్శన టోకన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి స్థాయిలో అయిపోయాయి. కాబట్టి కనుక నేరుగా మీరు తిరుమలకి వెళ్ళి స్వామివారిని నేరుగా క్యూ లైన్లో వేచి ఉండి కూడా ఇటు దర్శనం చేసుకోవాలని కూడా సూచించిన నేపథ్యంలో ఇక ఏమీ చేసేది లేక అక్కడ నుంచి కూడా బస్సు ద్వారా కూడా ఇటు తిరుమలకి చేరుకున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూసుకుంటే మాత్రం తిరుమలలో కూడా క్యూ లైన్ లో భక్తులు కూడా భారీగా చేరినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వీళ్ళకి సుమారు 24 గంటల సమయం పడుతుందని కూడా ఇటు అధికారులు అయితే వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ క్యూ లైన్ లో వేచి ఉన్నటువంటి భక్తులు కూడా ఎలాంటి అంటే ఈ అన్నప్రసాదాలు అందించడంలో కానీ నీళ్లు, పాలు తదితర అందించే దాంట్లో కూడా టీటీడీ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ కూడా భక్తులకి మంచి దర్శనం కల్పించే దిశగా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అడుగులేస్తుందని కూడా మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకునేదానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి కూడా ఇటు భక్తులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి దీన్ని బేస్ చేసుకొని వైకుంఠ ఏకాదశి రోజు కూడా భక్తులకి ఇటు దర్శనం కల్పించాలని చెప్పి కూడా భక్తులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. గగన.
సెల్వం, ఇక గాయపడిన మహిళా భక్తురాల ఆరోగ్యం ఎలా ఉంది? అలాగే టీటీడీ తదుపరి ఇలాంటి ఘటనలు జరగకుండా ఎలాంటి అప్రమత్తమైన చర్యలు తీసుకుంటుంది?
రైట్, ఏదైతే చూసుకుంటే మాత్రం గాయపడిందంటే మాకు ఖచ్చితంగా స్వల్పంగానే గాయపడింది. ఆ మహిళ అప్పటికే తేరుకొని కూడా ఆమె తిరుమలకి వెళ్ళినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా అధికారులు కూడా వెంటనే చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. ఏదైతే టీటీడీ విజిలెన్స్ కావచ్చు, అదేవిధంగా తిరుపతి పోలీసు, అదేవిధంగా ట్రాఫిక్ పోలీస్ కూడా వెంటనే అక్కడికి చేరుకొని అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా చోటు చేసుకోకుండా ముందస్తు చర్యల్లో భాగంగా అక్కడ నుంచి భక్తులకు కూడా నచ్చజెప్పి అనంతరం కూడా ఇటు తిరుమలకి పంపించే ప్రయత్నం అయితే చేశారు. కాబట్టి అక్కడ ఎలాంటి అంతరాయం ఏర్పడలేదు ప్రస్తుతానికి సంబంధించి చూసుకుంటే. అయితే మాత్రం ఈ వారాంతపు సెలవుల నేపథ్యంలోనే భక్తులు తిరుమలకు ఉన్న పలంగా అధికంగా వచ్చారని చెప్పి కూడా ఇటు అధికారులు భావిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకొని కూడా క్యూ లైన్లకు ప్రవేశించాలా, టీటీడీ సూచనలు ముఖ్యంగా పాటించాలని చెప్పి కూడా ఇటు అధికారులు అయితే ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి. గగన.
Right Selvam, thank you for the update.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.